Hi everyone, welcome to my channel Swarna traditional life. Summer స్పెషల్గా buttermilk masala podi తయారు చేసుకుందామా? హాట్ హాట్ సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేద్దాం. మరి buttermilk masala పొడికి కావాల్సిన పదార్థాలు: perugu ఒక కప్పు, రెండు రెమ్మల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, చిన్న ముక్క శొంఠి, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ వాము, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు. ముందుగా మనం పొడి తయారు చేసుకోవడానికి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, జీలకర్ర కూడా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, కొంచెం కరివేపాకు వేసుకుని కేవలం సన్నని సెగ మీద వేయించుకోవాలి. కొద్దిగా శొంఠి సన్నని సెగ మీదే వేయించుకోవాలి. వేయించుకుంటేనే రుచి, పరిమళం. పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పొడిలో వాడుకున్న జీలకర్ర, ధనియాలు అరుగుదలకి చాలా మంచివి. వాము మరియు మిరియాలు డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తాయి. శొంఠి కూడా శరీరంలో ఉన్న వేడి తగ్గిస్తుంది. ఈ పౌడర్ మనకి ఎయిర్ టైట్ కంటైనర్లో ఇంచుమించు త్రీ మంత్స్ ఈజీగా ఉంటుంది. మనం బటర్ మిల్క్ మసాలా పొడితో బటర్ మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు కమ్మని perugu తీసుకోవాలి. పెరుగును బాగా చిలకండి. ఒక కప్పు పెరుగుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి.
మజ్జిగ ఎంత పలుచగా ఉంటే మన శరీరంలో వేడి అంత త్వరగా తగ్గుతుంది. మజ్జిగ నైట్ టైము వేసవి కాలంలో perugu కన్నా మజ్జిగ తీసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. ముందుగా తయారు చేసిన betermilk masala podi వేసుకుని ఒకసారి చిలకండి. అంతే, చల్ల చల్లని ఘాటుఘాటుగా మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ మజ్జిగ హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. హాట్ హాట్ సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.